మొత్తం బురదలో వీకుతురు.
కొంచెం చాలు చేద్దామా?
చార్జ్ చేద్దాం, చార్జ్ చేస్తున్నా కరెక్ట్. మా వాళ్ళకి చూపిస్తే వీడియో. బురదలో వీకుతురు, మా వాళ్ళది వీకపోతుర్రి. ఏదైనా మన మంచిగా అయితే చూసినావా, అంతా మన మంచిగా అయితే అన్నట్టు వస్తా.
చూడమనన్నా చూడమన్నా యూట్యూబ్లో పెట్టు.
ఏంది ఏ అద్దదు స్వామి మనకు.
అట్లా కాదు, పొలం పని అది అరే న్యాచురల్ కదా. నేను చెప్తా అలా అందరు మన వాళ్ళే.
ఏ అద్దు ఏ మనకి ఇప్పుడు మళ్ళీ ఏది ఏం కథ అది ఇది అన్నీ
అడిగితే
అమ్మ కథలు తెలుసు నాకు. చెప్పినా మనకు అన్నీ అడుగుతాడు. తిక్కలు.
అడిగారు కదా,
మనము మంచి చేసినప్పటికీ మనమే చెప్పుకుందాంలే, ఆటోమేటిక్గా మనమే తెలిసిపోతాం మంచి చేసినప్పటికీ. అద్దు అట్లా మనమే రావాలా.
వచ్చేసే నీళ్ళు వచ్చినాయి.
నిజంగా ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు రెండు సార్లు వాడితే నీళ్ళు అవుతాయి ఆటోమేటిక్గా. ఇది కుళ్ళ ఉండే నేను ఇప్పుడు ఇప్పుడు వచ్చేసిన, ఇది లేకుండా నీళ్ళు ఉంటుండే ఆల్రెడీ ఇలా.
అరే అది తప్పు అయిపోయింది.
నేనే తప్పని చేసిన ఫస్ట్. నీళ్ళు ఉంటుండే, ఏమి నీళ్ళకేం తక్క కిందికి కోని అన్నట్లు నేను అట్లా చేసిన. లేకుండా లేకుంటే మంచిగా ఉంటుండే.
కొద్దిగా ఒక పాట పాడుర్రి, ఒక పాట పాడుర్రి. మావాడు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, నా క్లాస్మేట్ వీడు, అలా పెడతాడు.
మైక్ ఉండాలా, మైక్ ఉంటే మంచి వస్తుంది పాట. మైక్ ఉండాలి, అలా పెట్టాలి, అలా మంచి వస్తుంది.
వాళ్ళ వాళ్ళకి పెట్టాలి కదా, మళ్ళీ ఇలా న్యాచురల్ ఉంటుంది కదా, అలాగంటే సూపర్ వస్తుంది.